తలమడుగు మండలంలో భారీ వర్షాల ప్రభావం, రవాణా వ్యవస్థ స్తంభన. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని దేవాపూర్, బరంపూర్ గ్రామాల మధ్య ప్రధాన రహదారి భారీ వర్షాల ప్రభావంతో పూర్తిగా దెబ్బతింది. వరుసగా కురుస్తున్న వర్షాల వలన రహదారిలో లోతైన గుంతలు ఏర్పడి రహదారి కొంత భాగం పూర్తిగా తెగిపోవడంతో రవాణా వ్యవస్థ దాదాపు స్తంభించిపోయింది. ఈ మార్గాన్ని ఉపయోగించే వందలాది గ్రామస్తులు, విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబులెన్స్లు, అత్యవసర వాహనాలు కూడా ఈ రహదారిపై ప్రయాణం చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిని పరిశీలించడానికి మాజీ జెడ్పీటీసీ గోక గణేష్ రెడ్డి బాబన్న గారు ప్రత్యక్షంగా గ్రామాన్ని సందర్శించారు. ఆయన మాట్లాడుతూ, ప్రజల ఇబ్బందులను దగ్గరగా చూశాను. ఈ రహదారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. తక్షణమే ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను అని, త్వరితగతిన మరమ్మతు పనులు చేపట్టేలా అధికారులను ఆదేశించేలా చర్యలు తీసుకుంటానని తెలిపారు. గ్రామస్తులు కూడా తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ, ఇప్పటికే పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, దవాఖానాలకు వెళ్లే రోగులు తీవ్రమైన కష్టాలు ఎదుర్కొంటున్నారని, ఈ రహదారిని మరమ్మతు చేయడం అత్యవసరమని విన్నవించారు. ఈ సందర్భంలో మాజీ సర్పంచ్ తిరుపతి, మైనారిటీ నాయకులు సిలార్, షబీర్ పటేల్, వెంకన్న యాదవ్, లచ్చన్న, యూత్ కాంగ్రెస్ నాయకులు అరవింద్, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు. సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులు ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే శాశ్వత పరిష్కారం కల్పిస్తారని గ్రామ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారి పునర్నిర్మాణం జరిగితే దేవాపూర్, బరంపూర్ గ్రామాలతో పాటు సమీప గ్రామాల వందలాది ప్రజలకు ఊరట కలుగుతుంది.